మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Khanapur మున్సిపాలిటీలో అవిశ్వాసంపై మరోసారి చర్చ వాయిదా పడింది. దీంతో ఆగ్రహించిన కౌన్సిలర్లు మున్సిపల్ కార్యాలయం ఆవరణలోనే ఆందోళన వ్యక్తం చేశారు.
స్టే వచ్చింది. అది ఎవరి నిర్లక్ష్యం వల్ల వచ్చింది మేడం? అది చెప్పండి మేడం మీరు మాకు. ఎవరి నిర్లక్ష్యం వల్ల వచ్చింది? ఎవరు మేడం ఎక్కువ వస్తుంది మేడం మీరు? ఎందుకు స్టే వచ్చింది మేడం?
ఎందుకు అడగవు? ఎందుకు అడగవు? అడగ అడిగే హక్కు ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు లేదా? ఎవరికే లేదు?
అరవట్లేదు మేడం, మా బాధ ఏమైంది?
వినండి విలేకరులు, మాకు పని లేదట.
అవిశ్వాసంపై చర్చ వాయిదా పడ్డంతో ఆర్డీఓ రత్న కళ్యాణి వాహనాన్ని కౌన్సిలర్లు అడ్డుకున్నారు. ఇలాంటి పరిస్థితి ఎందుకొచ్చింది అని ఆమెను నిలదీశారు.
ఎందుకు అడగవు? ఎందుకు అడగవు? అడగ అడిగే హక్కు ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు లేదా? ఎవరికే లేదు?
అరవట్లేదు మేడం, మా బాధ ఏమైంది?
వినండి విలేకరులు, మాకు పని లేదట మేడం చెప్తున్నారు. ఆగు, ఆగు. ఒక్క నిమిషం, ఏ, ఆగు. ఏ, సత్యనారాయణ. విలేకరులు వినండి, మేడం ఏమంటుంది? కౌన్సిలర్లకు చెప్పే అవసరం లేదు, నా ఇష్టం ఉన్నట్లు చేస్తా అంటుంది మేడం.
అయితే హైకోర్టు స్టే ఇవ్వడం వల్లే అవిశ్వాసంపై చర్చ వాయిదా పడిందని ఆర్డీఓ తెలిపారు. ఈ విషయంలో కోర్టు ఆదేశాల మేరకు తాము నడుచుకుంటామని అన్నారు.
మీరు ఎన్ని
మీరే ఆర్డీఓకి వచ్చారు
నాకు ఆపమని చెప్పారు, ఆపానండి.
అంతే.
హైకోర్టు ఆపమని చెప్పేశారు, ఆపేసాం.
అవును మేడం,
అంతే.
ఎందుకు
ఎందుకు ఎందుకు అన్నది కావాలి
అది
ఎందుకు
కదా మేడం.
ఎందుకు అన్నది మీకు ఆర్డర్ కాపీస్ ఇస్తారు చూడండి.
అంటే మీకు చెప్పే అర్హత లేదా? మీరు చెప్పరా?
చెప్ప చెప్పడం లేదా మేడం?
చెప్పండి మీరు అందరం అందరం కూడా చెప్పండి.
అది వాళ్ళు చెప్తారు. ప్లీజ్ కమిషనర్ దగ్గర తీసుకోండి.
చెప్పాలి కదా మేడం, తీసుకోండి కదా మేడం.
నాకు ఆపమని చెప్పారండి, ఆపడం వరకే మేము చేసాం.
మేడం, కేవలం కేవలం మీ అందరి నెగ్లెజెన్స్ వల్ల మా సమయం అంత వృధా అయింది.
మేడం ఇప్పుడు క్లియర్గా మీ మీ ఆడ క్లియర్ కనబడుతున్నారు నెగ్లెన్సీ. అదే చెప్పొచ్చు అయిపోతే కదా, చెప్పొచ్చు కదా, అది క్లియర్ చెప్పొచ్చు కదా మేడం మీరు.
అది ఆర్డర్ కాపీస్ మీకు ఇస్తారు.
అధికారులు అవినీతి చేయడంతోనే అవిశ్వాసంపై చర్చ రద్దయ్యే పరిస్థితి వచ్చిందని ఆరోపించారు.
విన్నారా మేడం?
కొందరు వందకు వంద శాతం పబ్లిక్ Khanapur ప్రజలందరూ అవినీతిని అవినీతి జరుగుతుంది చెప్పని నిక్కటిగా చెప్తుండ్రు. వంద మంది వంద పర్సెంట్ ప్రజలందరూ ముక్కుమ్మడిగా మా పక్షాన ఉన్నారు. కానీ కొందరు కొందరు వ్యక్తులు పదులలో వ్యక్తులు అమ్ముడు పోయి వాళ్ళ కుద వాళ్లకు కుయుక్తులుగా పనిచేస్తుండ్రు. వాళ్ళు పది మంది అంటే కరెక్ట్ కాదు, వందకు వంద మంది అన్నప్పుడే కరెక్ట్. ఏదో డబ్బులకు అమ్ముడు పోయి కుతంత్రాలకు అమ్ముడు చేస్తామంటే ఊరుకోవడం లేదు. ఖచ్చితంగా ప్రజా కోర్టును కోర్టు గౌరవిస్తాం. రేపు ఖచ్చితంగా కేవిట్ చేస్తాం, రేపు వెగంటి చేస్తాం. ఖచ్చితంగా ఏది ఏమైనా ఎన్ని రోజులు ఏమైనా ఖచ్చితంగా ఫైట్ చేయడమే, అవిశ్వాసం పెట్టడమే, గద్దె దింపడమే, అవినీతిమయం చేయడమే.
Khanapur మున్సిపాలిటీలో అవిశ్వాసంపై మరోసారి చర్చ వాయిదా పడింది. దీంతో ఆగ్రహించిన కౌన్సిలర్లు మున్సిపల్ కార్యాలయం ఆవరణలోనే ఆందోళన వ్యక్తం చేశారు. అవిశ్వాసంపై చర్చ వాయిదా పడ్డంతో ఆర్డీఓ రత్న కళ్యాణి వాహనాన్ని కౌన్సిలర్లు అడ్డుకున్నారు.
మేడం ఏమంటుంది?
ఇలాంటి పరిస్థితి ఎందుకొచ్చింది అని ఆమెను నిలదీశారు.
కౌన్సిలర్లకు చెప్పే అవసరం లేదు, నా ఇష్టం ఉన్నట్లు చేస్తా అంటుంది మేడం. నేను మీకు చెప్పే అవసరమే లేదంటుంది మేడం. విన్నారా? పర్వాలేదు మేడం, వెళ్ళండి. మేము కౌంట్ మీరు ఎన్ని అన్యాయాలు చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా ఆగదు, ఇది ఆగదు. విన్నారా?